సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ మీద భౌతిక దాడి చేసిన నిందితులకి చట్టం వర్తించదా? రాజ్యాంగం రాజ్యాంగంలో ఉండబడే చట్టాలు ఆ నిందితులకు వర్తించవా? అదే స్థానంలో అదే స్థానంలో చీఫ్ జస్టిస్ స్థానంలో మరో జడ్జి ఉంటే, మరో ఉన్నత వర్గాల జడ్జి ఉంటే ఈ దాడి జరిగేదా? ఒకవేళ దాడి ఉన్నత వర్గాల జడ్జి మీద చేస్తే కేసులు ఉండేది కాదా? ఈ విషయాన్ని తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నదనే విషయం కూడా గుర్తు చేస్తూ, అది పాశవికమైన దాడిగా గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడిండు, దేశ ప్రజలందరూ ఆగ్రహంతో ఉన్నారని చెప్పి మాట్లాడిండు, దేశ ప్రజలందరూ ఈ దాడిని ఖండిస్తున్నారని చెప్పారు. దేశ ప్రధానమంత్రి గారు పాశవిక దాడి అన్న తర్వాత కూడా దేశ ప్రధానమంత్రి గారు దేశంలో ఉండబడి ప్రజలందరూ ఆగ్రహంతో ఉన్నారనే విషయం చెప్పిన తర్వాత కూడా, అందరూ ఖండించదగ్గ విషయం అని చెప్పిన తర్వాత కూడా, ఒక దళితుడు ఉన్నత న్యాయమూర్తి అనబడుతున్న గవాయి మీద జరిగిన దాడిని ఇంతవరకు అది దాడిగా చూసి ఒక కేసు నమోదు చేయకపోవడం, సుమోటో కేసు నమోదు చేయకపోవడం, ఆ దాడిని చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయకపోవడం, ఆ దాడి చేసిన వ్యక్తి వెనక ఏ శక్తులు ఉన్నాయో అవి గుర్తించే విధంగా ఒక న్యాయ విచారణకు సిద్ధపడకపోవడం చూస్తుంటే ఈ దేశంలో ఒక ఉన్నత న్యాయమూర్తి మీద జరిగిన దాడికే పరిష్కారం దొరకకపోతే ఇక మాకు రక్షణ ఎక్కడ ఉంటది, ఈ దేశంలో గౌరవం ఎక్కడ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా ఆలస్యమైంది ఏం లేదు, ఇప్పటికైనా వెంటనే దాడి చేసిన నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, అందుకు వెంటనే కేసు నమోదు చేయాలి, సుమోటో కేసు నమోదు చేయాలి. అదే సమయంలో ఆయన వెనుక ఏ శక్తులు ఉన్నాయో బయట బయటికి తీసుకురావడం కోసం సుప్రీంకోర్టు న్యాయమూర్తులతోటే ఒక కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేయాలి. అదే సమయంలో సుప్రీంకోర్టునే కాదు, భవిష్యత్తులో ఎక్కడా ఏ న్యాయమూర్తి మీద కూడా దాడి జరగకుండా ఉండడం కోసం సమగ్రమైన ఒక కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉన్నదనే విషయం కూడా మేము భావిస్తూ, ఈ విషయాన్ని కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ, ఈ దేశంలో ఉండబడి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఒక కఠిన నిర్ణయం తీసుకునే విధంగా నూతన చట్టాలు రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని దళితులే కాకుండా ప్రజాస్వామికవాదులందరూ ఖండిస్తూ ఖచ్చితంగా ప్రజాస్వామిక ఉద్యమాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే మాకు రక్షణ లేకుండా పోయే ప్రమాదం మరింత పెరిగబోతుందనేసి కూడా గుర్తు చేస్తున్నాను. దీన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ రోజు దక్షిణ రాష్ట్రాల్లో జిల్లా కేంద్రాల్లో ధర్నాలకు పిలుపునిచ్చాం. అదే సమయంలో పదిహేడో తారీఖు నాడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మండలాల ముందు పెద్ద ఎత్తున ప్రదర్శన చేయబోతున్నాం. అదే సమయంలో ఇరవై రెండో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద హైదరాబాద్ లో చెలో పిలుపునిచ్చాం. లక్షల మందితో హైదరాబాద్ లో ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని, మాకు అన్యాయం జరిగితే న్యాయం కోరే ఉద్యమాన్ని ఒక నిర్మించబోతున్నాం. అదే సమయంలో ఇరవై మూడో తారీఖు నాడు చలో అమరావతి ఉంటది, ఇరవై రెండు చలో హైదరాబాద్ ఉంటది, ఇరవై నాలుగు చలో బ్యాంక్ చెన్నై ఉంటది, ఇరవై ఐదు చలో బెంగళూరు ఉంటది. అట్లా దేశంలో ఉండబడే అన్ని రాష్ట్రాలకు ఈ ఉద్యమాన్ని విస్తరించి మా గౌరవాన్ని కాపాడుకోవడానికి, మా అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి ఒక ప్రజాస్వామ్య ఉద్యమానికి సిద్ధపడతామనే విషయం కూడా గవాయి గారు ఒంటరి వాడు కాదని, ఆయన వెనుక కోట్లాది మంది దేశంలో దళితులే కాకుండా సామాజిక న్యాయాన్ని కోరే ప్రజాస్వామిక శక్తులు కూడా ఉన్నారనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పి, ఆయన ఒంటరి వాడని దాడి చేస్తే ఖచ్చితంగా రాజ్యాంగ పరిధిలోనే పోరాటం చేసి దాడి చేసిన వాళ్లను శిక్షించే విధంగా మా పోరాటాన్ని దేశవ్యాప్తంగా విస్తరిస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. దాడి చేసిన వాళ్లను, దాడికి ప్రోత్సహించిన వాళ్లను శిక్షించేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.